దేశంలో 4 దశల్లో పోలింగ్ ముగియగా ప్రస్తుతం 5వ దశ పోలింగ్కి సిద్ధమైంది. ఈసారి లోక్సభ ఎన్నికలతో పాటు దేశంలోని సిక్కిం, ఏపీ, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్లో అసెంబ్లీకి ఈసీ ఎన్నికలు నిర్వహించింది. వీటితో పాటు దేశంలో పలు కారణాల దృష్ట్యా 26 అసెంబ్లీ సీట్లు ఉప ఎన్నికలు జరగనున్నాయి. మే 20న 5వ దశ పోలింగ్ జరగనుండటంతో ఈసీ అన్ని ఏర్పాట్లను సిద్ధం చేసింది. దేశంలోని మొత్తం 543 స్థానాలకి ఎన్నికలు జరగనుండగా ఈ దశలో కేవలం 49 పార్లమెంటు నియోజకవర్గాలకు మాత్రమే ఎన్నికలు జరగనున్నాయి. ఐదవ దశలో మొత్తంగా 8 రాష్ట్రాలు, పలు కేంద్రపాలిత ప్రాంతాలకు ఎన్నికలు జరగనున్నాయి. దేశంలోని అన్ని స్థానాలకు జూన్ 1వ తేదీన ఎన్నికలు ముగుస్తాయి. అనంతరం జూన్ 4న రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారు. దేశంలోని 543 స్థానాల్లో 412 జనరల్, 84 షెడ్యూల్ కులాలు, 47 షెడ్యూల్ తెగలకు పార్లమెంట్ రిజర్వ్ చేసింది. ఐదవ దశ పోలింగ్ మే 20న జరగనుండగా ఏప్రిల్ 26నే ఈ దశ పార్లమెంటు స్థానాలకి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అభ్యర్థుల నామినేషన్ మే 3నే ముగియడంతో ఆయా ప్రాంతాల్లో అభ్యర్థులు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఈ దశలో బీహార్లోని 5 స్థానాలకు, జార్ఖండ్లోని 3 నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది. ఇక మహారాష్ట్రలో 13 స్థానాలకు, ఒడిశాలోని 5 స్థానాలకు, యూపీలోని 14 పార్లమెంటు నియోజకవర్గాలకు, పశ్చిమ బెంగాల్లో 7, జమ్మూ కాశ్మీర్లోని 1 నియోజకవర్గానికి, లడఖ్ కేంద్రపాలిత ప్రాంతానికి ఎన్నికలు జరగనున్నాయి. దేశంలో ప్రస్తుతం 7 దశల్లో పోలింగ్ జరుగుతోంది. అందులో తొలి దశలో 21 రాష్ట్రాల్లోని 102 లోక్సభ స్థానాలకు, రెండో దశలో 13 రాష్ట్రాల్లోని 89 లోక్సభ స్థానాలకు, మూడో దశలో 12 రాష్ట్రాల్లోని 94 లోక్సభ స్థానాలకు, నాలుగో దశలో 10 రాష్ట్రాల్లోని 96 లోక్సభ స్థానాలకు పోలింగ్ ముగిసింది. ఇక ప్రస్తుతం ఐదో దశలో 8 రాష్ట్రాల్లోని 49 లోక్సభ స్థానాలకు ఈ నెల 20న ఎన్నికలు జరగనున్నాయి. ఆరో దశలో 7 రాష్ట్రాల్లోని 57 లోక్సభ స్థానాలతో పాటు ఏడో దశలో 8 రాష్ట్రాల్లోని 57 లోక్సభ స్థానాలకు త్వరలో ఎన్నికలు జరగనున్నాయి. దేశవ్యాప్తంగా మొత్తం 97 కోట్ల మంది ఓటర్లు ఉన్నారని ఈసీ ప్రకటించింది. ఈ ఎన్నికల్లో మొదటిసారిగా సుమారు 1.5 కోట్ల మంది యువత ఓటు హక్కు వినియోగించుకోనున్నారు.
ఎన్నికల సందర్భంగా ఎక్కడైనా ఓటర్లని ప్రలోభాలకి గురి చేసినా, ఎన్నికల తాయిలాలకు పాల్పడినా తమకు ఫిర్యాదు చేయాలని ఈసీ ప్రకటించింది. అందులో భాగంగానే సి విజిల్ అనే కొత్త విధానాన్ని ఈ ఎన్నికల్లో తీసుకుని వచ్చింది. భారతదేశంలో ఏ పౌరుడైనా ఎన్నికల సంఘానికి ఈ యాప్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. ఫిర్యాదు చేసిన వెంటనే ఎన్నికల అధికారులు రంగంలోకి దిగుతారు. దేశంలో పూర్తి స్థాయిలో ఎన్నికలు ముగిసేంత వరకు ఎలాంటి ఎగ్జిట్ పోల్స్ సర్వేలు ప్రకటించడానికి వీలు లేదని ఈసీ స్పష్టం చేసింది. నిబంధనలు అతిక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. జూన్ 2 సాయంత్రం సర్వేలు, ఎగ్జిట్ పోల్ సర్వేలు ప్రకటించుకోవచ్చని తెలిపింది. అప్పటిదాకా పార్లమెంట్, అసెంబ్లీ ఉప ఎన్నికలకు సంబంధించి